ఇండిపెండెన్స్కు బిఫోరు మదన్ మోహన్ మాలవ్య అనే వ్యక్తి బెనారస్ యూనివర్సిటీ కాశీలో స్టార్ట్ చేశారు. అప్పుడు నిజాం ఇక్కడ హైదరాబాద్లో నవాబ్ పరిపాలిస్తున్నాడు. నవాబ్ దగ్గరికి వెళ్ళేసి, సార్ మేము బెనారస్ హిందూ యూనివర్సిటీ ఇలా కడుతున్నాం sir, we want donation. How dare you come and ask me that to donation for Hindu university, hopeless fellow అని చెప్పులు మొత్తం ఇచ్చేసాడు. Madan Mohan Malaviya did not say single word. Thank you my lord అని చెప్పులు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈసారి నవాబ్ పరిచయం అయిపోయాడు. ఇదేంటి వాడు ఏం మాట్లాడలేదు, నా చెప్పులు తీసుకుని వెళ్ళిపోతున్నాడు వీడు అని చెప్పి అరే పిలుస్తాడు. వాడు వచ్చాడు, జీ హుజూర్ పోయి వాచ్ చెయ్యి, ఈడు ఎక్కడికి పోతున్నాడు వీడు. వీడు స్ట్రైట్ గోల్కొండ నుంచి సుల్తాన్ బజార్ వచ్చేసి ఒక యాక్షన్ చేసేవాడిని పట్టుకొని, ఈ రోజు ఈవినింగ్ 5 o'clockకి నవాబ్ గారి చెప్పులు వేలం పాట వేస్తున్నాం అని అనౌన్స్ చేశారు. ఇది అక్కడ తెలిసిపోయింది నవాబ్ గారికి, నా చెప్పులు ఎవరన్నా వెళ్ళేసి తక్కువ బిడ్డుతో తీసుకుంటే నా పొజిషన్ ఏంటి. అరే ఫైనాన్స్ పిలువురా, జీ హుజూర్ నువ్వు యాజ్ మచ్ మనీ ఎంత ఉందో మనం తీసుకెళ్ళి సాయంత్రం సుల్తాన్ బజార్లో ఆ బిడ్లో పాల్గొని హయ్యెస్ట్ అమౌంట్ పెట్టి నా చెప్పులు నాకు తీసుకురా బ్యాక్. ఇప్పుడు నవాబ్ రియలైజ్ అయ్యాడు, అరే ఎంత బాగుండాడు, ఎంత సహనంగా ఉండాడు అని చెప్పి పిలిచి మళ్ళీ డబ్బులు ఇచ్చాడు.